సజీవుడు మన రక్షకుడు పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మనకందరికి శుభములు. దేవుని కృప మన మీద ఎల్లప్పుడూ ఉండును గాక. రక్షణ ప్రయాణంలో ఉన్నటువంటి మనకు దేవుడిచ్చినటువంటి ఆత్మ ఖడ్గమైన వాక్యమును బట్టి దేవునికి వందనాలు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం నుండి కొన్ని వచనాలను చదువుకుందాం. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం నుండి, ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును. హితమగును అంటే it is accepted. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 19వ వచనంలో, For God is pleased when conscious of his will you patiently endure unjust treatment. God is pleased, దేవుడు సంతోషపడును. ఎప్పుడు? అన్యాయముగా శ్రమ పడినప్పుడు, అప్పుడు మనము సహించినప్పుడు. ఇంతకుముందు కూడా మన సహోదరి నిర్మల గారు చెప్తున్నారు, అన్యాయముగా నిందలు వేసినప్పుడు సహించుట, మౌనముగా ఉండుట, వెనక్కి వచ్చుట, వారి మీదికి పోకుండా ఉండుట. God is so happy. హల్లెలూయా. ఇప్పుడు ఈ శ్రమలన్నీ అది యేసు మార్గములో ఉన్నటువంటివి, యేసు మార్గములో ఉన్నటువంటివి. ఒక్కొక్క వ్యక్తికి రేంజ్ ఆఫ్ అన్యాయం జరుగుతుంది, రకరకాలైనటువంటి అన్యాయము కదండి. అయితే దీంట్లో మనకు కుటుంబం నుంచి అన్యాయం జరగవచ్చు, సమాజం నుండి అన్యాయం జరగవచ్చు, సంఘము నుండి కూడా అన్యాయము జరగవచ్చు.
ఆ సమయంలో దానిని సహించిన ఎడల, అంటే దేవుని నడిపింపుతో మనము సహించిన ఎడల అది హితమగును. God is so pleased. ఈ సహనము అన్నటువంటిది క్రైస్తవ విశ్వాసానికి సంబంధించినటువంటి విషయాలండి ఇవి. క్రైస్తవ విశ్వాసానికి సంబంధించినటువంటివి. అంతేగాని ఉదాహరణకు మనం ఏదైనా ఉద్యోగంలో ఉంటాము. ఉద్యోగంలో మనము ఆఫీస్కి పోతాం అనుకోండి. ఆఫీస్ పోయినా కానీ ఎవరైనా మనకు ఆబ్సెంట్ వేశారనుకోండి, ఈరోజు నువ్వు రాలేదు, అప్పుడు మౌనంగా ఉండడం సహించడం కాదు ఇది. అది విశ్వాస సంబంధమైనటువంటిది కాదు. అది భౌతికమైనటువంటిది. అప్పుడు మనము అడగవలసినటువంటి సమయము అది, మనము న్యాయముగా వారికి చెప్పవలసినటువంటి సమయము. భౌతికమైనటువంటి విషయాలను గురించి కాక ఆత్మ సంబంధమైనటువంటి విషయాలలో, విశ్వాస సంబంధమైనటువంటి విషయాలలో మన మీద ఎవరైనా దొమ్మిగా పడి అన్యాయముగా అక్రమముగా మన మీద చెడ్డ మాటలు పలికి అబద్ధ సాక్ష్యం పలికితే అప్పుడు మనము సహించుట. ఈ సూత్రం మనము గుర్తుపెట్టుకోవాలి. ఎవడైనా అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి, హల్లెలూయా, దేవుని గూర్చినటువంటి మనస్సాక్షి, కాన్షియన్స్ ఆఫ్ his will. దేవుని మనస్ మనం ఎందుకు సహిస్తామంటే దేవుని మనస్సాక్షి కలిగి అంట. దేవుని మనస్సాక్షి కలిగినటువంటి వారు సహిస్తారు. దుఃఖము సహించిన యెడల అది హితమగును. 20 వచనము, మొదటి పేతురు 2వ అధ్యాయము 20 వచనము. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. తప్పిదము చేసి దెబ్బలు తినినప్పుడు సహిస్తే, ఇప్పుడు నేను దొంగతనానికి పోయినాను, పోతే పట్టుబడ్డాను. పట్టుబట్టినప్పుడు వాళ్ళు అందరూ ఆ ఇంటోళ్ళు వచ్చి బాగా నన్ను కొట్టారు, దెబ్బలు తిన్నా. చాలా వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, దెబ్బలు తిన్నా. నేనేం వాళ్ళని ఏం కొట్టలేదు. ఇప్పుడు నేను దెబ్బలు తిన్నా, దెబ్బలు తిన్నాను కాబట్టి నేను సహించాను. నేను ఇప్పుడు బాధపడుతున్నాను, నేను శ్రమలలో ఉన్నాను, నేను దేవుని కొరకు ఈ విధముగా నిల్చున్నాను అని చెప్పకూడదు.
దేని కొరకు నువ్వు శ్రమలు పడ్డావు? ఈ శ్రమలలో టూ టైప్స్ని మనం చెప్తూ వస్తున్నాము. భౌతికమైనటువంటి మన సొంత తప్పిదాలకు, మన సొంత తప్పిదాలను బట్టి మనం శ్రమ పొందితే, మనం సహిస్తే అది దేవునికి ఇష్టమైనటువంటిది కాదు, అది దేవుని సంతోష పెట్టేది కాదు. ఉదాహరణకు మనము ఒక గ్రామానికి సువార్తకు వెళ్ళాం. వెళ్తే వాళ్ళు చెప్పారయ్యా, ఇక్కడ మీరు సువార్త ప్రకటించకూడదు, మీరు ఇక్కడ మత మార్పులు చేయకూడదు, అసలు క్రైస్తవులు ఇక్కడికి రాకండి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి పంపించేసి, పంపిస్తే మనము లేదు లేదు, మాకు రాజ్యాంగము హక్కు ఇచ్చింది, మరలా మేము ఇక్కడనే సువార్త చెప్తామని మళ్ళా అక్కడికి పోయినాం అనుకోండి. అప్పుడు వాళ్ళు మనల్ని కొట్టారనుకోండి, తిట్టారు. కొట్టి తిట్టిన తర్వాత మళ్ళా మనం వచ్చి మేము దేవుని కొరకు సువార్త కొరకు దెబ్బలు తిన్నాము అని అనగలమా? అది దేవునికి ఇష్టము లేనటువంటిది. God is not pleased. నువ్వు తప్పు చేసి దెబ్బలు తింటే అది దేవునికి ఇష్టము లేనటువంటిది. వాళ్ళు వద్దన్నా వద్దంటే దుమ్ము దులిపి రావడమే కదా, కదండి. గనక మన పొరపాటుల వలన మనము దెబ్బలు తిని లేకపోతే మనకు అవమానం కలిగితే అది దేవునికి ఇష్టం లేనటువంటి కార్యం. మేలు చేసి బాధపడినప్పుడు, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల. ఒక్కొక్కసారి మనం చాలా మందికి హెల్ప్ చేస్తుంటాము, మేలు చేస్తుంటాం, వాళ్ళే మనకు ఎదురు తిరుగుతారు, వాళ్ళే మనకు ఎదురు తిరుగుతారు. అప్పుడు మనము సహించుట. అంతేగాని మళ్ళా నీకు అట్లా సాయం చేసినాం కదా, ఇట్లా సాయం చేసినాం కదా, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడితివి, ఇంకా దాన్ని వదిలిపెట్టి సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. ఇందుకే మీరు సహించుట, శ్రమలలో సహించుట. యేసు ప్రభు వేసిన మార్గంలో ఈ సూత్రం ఉంది. యేసు ప్రభు తాను నడిచినటువంటి ఆ మార్గంలో క్రీస్తు నిమిత్తము, విశ్వాసము నిమిత్తము మనం శ్రమల గుండా వెళితే దాని తర్వాత మనకు మహిమ, దాని తర్వాత మనకు స్వాస్థ్యం. 21వ వచనం చూడండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరియుంచిపోయెను. ఇంకా ఇది ఫైనల్ సూత్రం. క్రీస్తు కూడా అంటే మనకు ఒక విషయం ఇట్లా చెప్పి దానికి ఆధారము యేసుక్రీస్తే. మీ కొరకు బాధపడి, మీ కొరకు, ఎవరి కొరకు? మన కొరకు. మీ కొరకు బాధపడి, చూడండి, యేసుక్రీస్తు మనకు సహాయం చేయడానికి వచ్చినప్పుడు ఎన్నిసార్లు మనము ఎదురు తిరిగాము, ఎన్నిసార్లు వ్యతిరేకించాము, ఎన్నిసార్లు తిట్టాము, ఎన్నిసార్లు ఆయన నామము కలిగినటువంటి బిడ్డలను లేకపోతే సేవకులను అవమానపరిచాము. వాటినన్నిటినీ యేసయ్య సహించాడు కదా, బాధపడ్డాడు కదా, బాధపడ్డాడు. కనుక మీరు కూడా తన అడుగు జాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఇప్పుడు మనల్ని ఎంతోమంది ఎదిరిస్తుంటారు. మన విశ్వాసంలో మనం నడుస్తూనే ఉంటాం, ఇంకా మనం సహాయం చేయడానికి ముందుగా వెళ్తుంటాం, వారి కొరకు ప్రార్థన చేస్తుంటాము. కానీ వ్యతిరేకత, పరిచర్య చేస్తుంటాము, వ్యతిరేకత. అప్పుడు సహించుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను నేర్చుకోవలసిన పాఠము, క్రీస్తు నిమిత్తము విశ్వాస విషయంలో పరిచర్యలో కానీ ఎవరైనా నా మీదికి దొమ్మిగా వచ్చి చెడ్డ మాటలలో పలికి, నా మీద అబద్ధ సాక్ష్యాలు పలికి, ఆ వ్యక్తి ఇట్లా చేశాడు, ఈయన ఇట్లా చేశాడు, అట్లా చేశాడంట కదా అని అందరికీ నా గురించి చెప్తూ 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 ఉన్నటువంటి విషయం నాకు తెలిస్తే, మరలా నేను పోయి అట్లన్నావంట ఇట్లన్నావంట అని అడగకుండా సహించుట. ఇది క్రీస్తు మనకు బోధించిన, చేసి చూపించిన విషయం. నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావా అని అడిగితే ఎస్ అంట. ఏం నమ్ముకున్నావు? యేసుక్రీస్తుని దేనికి నమ్ముకున్నావు? దేనికి నమ్ముకున్నావు? అనేక విషయాల విషయమై మేము నమ్ముకుని ఉన్నాము. దాంట్లో ఒక విషయం ఏంటంటే ఆయన అడుగు జాడలలో మేము నడుచుటానికి మేము నమ్ముకుని ఉన్నాం. ఏం లాభము? యేసుక్రీస్తుని నమ్ముకున్నారు, మీకు ఏం లాభము అంటే ఆయన అడుగు జాడలలో నడిస్తేనే మహిమ, ఆయన అడుగు జాడలలో నడిస్తేనే పునరుద్ధానము, ఆయన అడుగు జాడలలో నడిస్తేనే నిత్య జీవము కదండి. అడుగు జాడలను నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. ఇది ఆయన వేసిన మార్గము, ఇది ఆయన మనకు వేసినటువంటి దారి.
పాపం చేయలేదు, ఏ కపటము లేదు, అయినా దూషణ. అది యేసు ప్రభుకే జరిగింది కదా. ఎంతమంది ఎన్ని ప్రశ్నలు, ఎన్ని సందేహాలు, ఎన్ని దూషణలు, ఎన్ని చెడ్డ మాటలు, ఎన్ని అబద్ధాలు, ఎన్ని అబద్ధ సాక్ష్యాలు, ఎన్ని నేరాలు ఆయన మీద మోపుతారో. మనకైతే దాంట్లో నాకు తెలిసి ఒక 1% ఆయన పొందినటువంటి శ్రమలతో పోలిస్తే మనకు 1%. ఈ 1%లో కూడా మనము ఆయన తిరిగి దూషించకూడదు. ఇది పాయింట్. వాళ్ళు నాకు ఇది చేశారు, నేను కూడా వాళ్ళకు చేయాలి అన్నటువంటి తలంపు క్రీస్తులో కొట్టివేయబడినది. ఇది విశ్వాస సంబంధమైనటువంటి విషయం గురించి మనం నేర్చుకుంటున్నాం. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక. నన్ను శ్రమ పెట్టారు, మరి నేను బెదిరిస్తున్నానా? నిన్ను శ్రమ పెట్టారు, నువ్వు వారిని బెదిరిస్తున్నావా? నువ్వు వారిని తిరిగి దూషిస్తున్నావా? నీ గురించి చెడ్డ మాటలు చెప్పారు, నువ్వు వారి గురించి చెడ్డ మాటలు చెప్పడం కంటే సహించుట, క్రీస్తు మార్గంలో నడుచుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సహించుటలో క్షమించుట ఉన్నది కదా. మనం క్షమిస్తున్నాము కాబట్టే సహిస్తాం. అయితే నేను ఎట్లా ఆలోచిస్తానంటే, ఎవరైనా నన్ను బాధ పెడితే నేను కూడా ఒకప్పుడు అట్లనే బాధ పెట్టానే, ఈ వ్యక్తిని కాకపోయినా ఇంకొక వ్యక్తిని బాధ పెట్టాను. ఎవరైనా నన్ను నా మీద నింద మోపితే నేను కూడా ఒకప్పుడు కొంతమంది మీద నిందలు మోపానే. ఆలోచన చూడండి, మీరు అట్లా ఆలోచన చేసుకోండి. ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే, కలవరపరుస్తుంటే, బెదిరిస్తుంటే, వాళ్ళు తెలియక చేస్తున్నారే, తెలియకనే చేస్తున్నారు. అది యేసు ప్రభు వేసిన మార్గమే కదా. వీళ్ళు ఏం చేస్తున్నారో వారికి తెలియదు. లేకపోతే ఒకవేళ నీకు ఎవరైనా ఇబ్బంది పెట్టే వాళ్ళు నీకంటే చిన్న వాళ్ళు అనుకోండి, ఇట్లా కూడా అనుకోవచ్చు, అరే వాళ్ళకి చిన్న వయసు, వాళ్ళకి తెలియక చేశారు, తొందరపాటుతో చేశారు, వాళ్ళకి ఇంకా రక్షణ లేదు కాబట్టి అట్లా ప్రవర్తించారు అని ఆలోచన చేసుకొని దానికి సహించడానికి ఆలోచన మంచి పద్ధతి అని నేను అనుకుంటాను.
నేను కూడా ఒకప్పుడు తెలియనట్టు సమయంలో, తెలియనప్పుడు కాదు, తెలిసి తెలిసి ఎన్నిసార్లు ఎంతోమందిని నేను దుఃఖ పెట్టాను కదా. తెలిసి తెలిసి నేను ఎంతో మందిని బాధ పెట్టాను. తెలిసి తెలిసి నేను ఒకరి మీద అబద్ధం చెప్పాను. నేనే నా గురించే. అప్పుడు అయితే ఇప్పుడు మరి నా విషయంలో ఎవరైనా శ్రమ పెడితే, నన్ను దూషిస్తే నేను కలవరపడనవసరం లేదు, సహిస్తే సరిపోతుంది. అది యేసు క్రీస్తు వేసినటువంటి మార్గం. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయనని ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉంటే ఎవరైనా మనల్ని దూషిస్తున్నారు అనుకోండి, ఇక బదులు దూషించుట ఉండదు. పోన్లే, చిన్నోళ్ళలే, తెలియదులే, నేను కూడా ఒకప్పుడు అట్లా చేసినలే, వాళ్ళు కూడా ఒకరోజు తెలుసుకుంటారులే, ఈ ఆలోచన బాగుంటుంది. అప్పుడు న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. అయితే ఇక్కడ ఒక విషయం అండి, న్యాయం అయితే జరుగుతుంది, న్యాయం అయితే జరుగుతుంది. మనం అనుకున్న సమయంలో, మనం అనుకున్న స్థాయిలో కాకుండా దేవుడు అనుకున్న సమయంలో న్యాయం అయితే జరుగుతుంది. ఈ సహనం అంతా కూడా రికార్డ్ అవుతుంది తెలుసండి మీకు. ప్రకటన గ్రంథంలో నీ క్రియలను నీ సహనమును నేను ఎరుగుదును, సాతాను సంఘమున్న చోట నీవు ఉన్నావని కూడా నేను ఎరుగుదును. ఎంత సహనము కలిగి నా నామమును నువ్వు గట్టిగా పట్టుకొని ఉన్నావన్నది కూడా నాకు తెలుసు. నన్ను బట్టే నువ్వు సహించావు. It is recorded. మనం సహించేది ఎవరికి కనపడదు కదండి, ఎవరికి కనపడదు. అది మనం బయటకు వచ్చి ఏం చెప్పలేము. ఒక వ్యక్తి దూషిస్తుంటే మనం ఏమనకుండా ఉండడం అన్నటువంటి మనకే తెలుసు కదా. కానీ it is recorded, ఇది లిఖించబడుతుంది. It is taken into account. మనము 24 వచనం, మనము పట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆ రక్తము చేత, ఆ గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. స్వస్థత.
శరీర స్వస్థత, మానసిక స్వస్థత, ఆత్మీయ స్వస్థత. నాకు తెలిసి ఇక్కడ శరీర స్వస్థత పాయింట్ లేదు ఇక్కడ. మీరు ఈ 5 అధ్యాయాలు చదవండి, మొదటి పేతురు పత్రిక, శరీర స్వస్థత అన్నటువంటిది పాయింట్ లేనే లేదు ఇక్కడ. అది యేసు ప్రభు జీవించిన కాలంలో రోగులను యేసుక్రీస్తు స్వస్థపరిచిన, గుడ్డి వారిని స్వస్థపరిచిన ఆ సందర్భాలు కాదు ఇక్కడ. ఆ సందర్భాలు కాదు. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. స్వస్థ బుద్ధి అంటారు. స్వస్థ బుద్ధి అంటే బుద్ధిని హీల్ చేయడం. బుద్ధికి రోగం వచ్చింది. శరీరానికి రోగం మనకు తెలుసు, బుద్ధికి రోగమే మనకు తెలియదు చాలాసార్లు. బుద్ధికి రోగం అనేటువంటిది ఎట్లా ఉంటుంది? సామెత ఒకటి ఉంటుంది కదా, కుక్క తోక వంకర అయినట్టు. అంటే దాన్ని ఎంత మనము చక్కగా చేయాలన్నా కానీ మరలా అదే స్థితిలోనికి వెళ్ళేటటువంటి స్థితి. మన ఆలోచన విధానము ఎంత సరి చేసుకుందామన్నా మరలా అక్కడికే వెళ్ళి ఆ పని చేయాలన్నటువంటిది. ఒకవేళ బుద్ధి ఉంటే దాన్ని స్వస్థపరిచేది యేసు రక్తం. హల్లెలూయా. బుద్ధిని స్వస్థపరచుట, ఇది పాయింట్. అందుకనే మీ మనసుకు మీ ఆత్మకు అంటుకున్నటువంటి ఆ మలినాన్ని తుడిచివేయగలిగినటువంటి శక్తి యేసు రక్తమునకే ఉన్నది. I don't know how often you pray for the healing of your mind. మనకు తెలుసు, మన శరీరంలో ఏదైనా గాయాలైతే, రోగం ఉంటే, లోపల గుండె సమస్య ఏదైనా, డయాబెటిక్ ఉంటుంది, లేకపోతే ఇంకొకటి బీపీ ఉంటుంది, దానిలో కొరకు మనం ప్రార్థన చేసుకుంటాం, అది బాగా తెలుసు. ఆలోచన విధానమునకు ప్రార్థన చేస్తే ఎంత బాగుంటుంది. యేసయ్యా, నువ్వు పొందిన గాయముల చేత స్వస్థత కలుగును, నీ రక్తంతో నా ఆలోచనను కడుగును ప్రభు. ఆ వైపు ఎప్పుడు చూసిండమేమో, మన బుద్ధి గురించి ఆ వైపు ఎప్పుడు చూసిండలేము. మనకు బాగా తెలిసినటువంటి స్వస్థత శరీర స్వస్థత, బుద్ధి స్వస్థత, మనస్సాక్షి స్వస్థత. ఒకరి గురించి ఆలోచించే విధానం.
ఒక్కొక్కసారి ఊహించుకుంటే మన ఆలోచనలో క్రియారూపంలోనికి వస్తే ఎట్లుంటుందో. ఈ మధ్యలో మనకు మంచి మంచి సాఫ్ట్వేర్స్ వచ్చాయి. మనము ఇంగ్లీష్లో టైప్ చేస్తే తెలుగు వచ్చేస్తుంది, తెలుగులో టైప్ చేస్తే ఇంగ్లీష్ వచ్చేస్తుంది, మనం మాట్లాడితే అదే టైప్ చేసేస్తారు. అట్లా ఏదైనా ఒక సాఫ్ట్వేర్ మనం ఆలోచన చేసిందల్లా తెలుగులో రాసేది వస్తే మనం ఏదైతే ఆలోచిస్తామో తెలుగులో రాసిందల్లా వస్తే తట్టుకుంటామండి? అప్పుడు తెలుస్తుంది, అమ్మా నా మైండ్కి ఇంత రోగం ఉందా, నా ఆలోచనలో ఇంత సమస్య ఉందా, అయితే యేసు రక్తం కావాలి, నా ఆలోచనలకు యేసు రక్తం. చాలా శరీర సంబంధమైనటువంటి రోగాలకు బలమైనటువంటి కారణము ఆలోచన విధానం. అందుకని డాక్టర్లు చెప్తుంటారు, మీరంత స్ట్రెస్ తీసుకోకండి అంటుంటారు, వాటి గురించి ఎక్కువ పట్టించుకోకండి కదండి. కొంతమంది మనసుకు చిన్న చిన్న విషయాలకు మనసుకు తీసేసుకుంటారు, పక్కింట్లో జరిగినటువంటి విషయాలకు మనసులోని తీసేసుకుంటారు. ఆలోచన విధానము ఈ విషయంలో అయితే మనకందరికీ నాకు కావాలి. ఎన్ని ఆలోచనలు, మన ఆలోచన ఎంత చుట్టూ లోకమంతా తిరుగుతుంటుంది, మన కుటుంబాలు, మన పనులు కదండి. ఈ ఆలోచనకు స్వస్థత కావాలి. రోమపత్రిక 12వ అధ్యాయంలో ఎప్పుడైతే ఈ ఆలోచన మారుతుందో రూపాంతరము చెందుతాం. రూపాంతరం 12వ అధ్యాయం. యేసు రక్తము వలన స్వస్థత, ఆయన గాయముల ద్వారా మీరు స్వస్థత నొందిరి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుని చిత్తమును కూడా మనకు తెలుస్తుంది. ఇది ఎప్పుడైతే స్వస్థత పొందుతుందో, యేసు రక్తములో స్వస్థత, యేసు గాయములలో స్వస్థత. చివరి వచనం మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం. ఎందుకు మీరు గొర్రెల వలె దారి తప్పిపోతిరి గాని ఇప్పుడు మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడునైన ఆయన వైపునకు మళ్ళీ ఉన్నారు. ఇక్కడ ఆత్మ వచ్చిందా?
ఇక్కడ ఆత్మ వచ్చిందా? ఇప్పుడు ఆత్మకు కాపరి ఎవరు? శరీరానికైతే మన కాపరి మనమే. శరీరానికి కాపర్లము మనమే. మన మనసుకు, మన ఆత్మకు కాపరి. ఇవే కదా మన శరీరాన్ని డైరెక్ట్ చేసేది. మన మనసు, మన ఆత్మనే మన బాడీని ముందుకు నడిపిస్తుంది ఏం చేయాలన్నా కానీ. ఆత్మల కాపరికి అప్పగించుకొనుట. ఆత్మల కాపరికి అప్పగించుకుంటే ఆయన ఏం చెప్తున్నాడు? నేను నడిచిన మార్గంలో మీరు నడవండి అని. నన్ను దూషించారయ్యా వాళ్ళు, అప్పుడు నేనేం చేశాను? నేను సహించాను. మీరేం చేయాలా? మీరు సహించాలి. నాకు అన్యాయంగా తీర్పు తీర్చారు వాళ్ళు, అయితే నేనేం చేశాను? మౌనంగా ఉన్నా. నీకు అన్యాయంగా తీర్పు తీరిస్తే విశ్వాస విషయంలో నువ్వేం చేయాల? మౌనం. యేసుక్రీస్తే మాదిరి. మన క్రైస్తవ విశ్వాస జీవితానికి అన్ని విషయములలో యేసుక్రీస్తు మాదిరి. మనకు కనపడుతుంది ఈ మాటలు అన్ని వింటున్నప్పుడు, వాళ్ళు అంత అన్యాయం చేశారు సార్, నా మీద అంత అబద్ధాలు చేశారు, ఎట్లా నేను మౌనంగా ఉండాలి? వాళ్ళది 100కి 100% తప్పు, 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 మరి నేను ఎట్లా మౌనంగా ఉండాలి అని మనకు కనపడుతుంది కదా. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అట్టి మనసునిస్తాడు, సహించే మనసునిస్తాడు, సహనంలో ఆనందించే మనసునిస్తాడు. ఎందుకు? ఇవన్నీ నాకు మహిమలోనికి ప్రవేశించడానికి ఇవి అవసరము. ఆ మనసుని ఇచ్చేస్తాడు. అంతరంగంలో సంతోషించే మనస్సును, సహించడంలో ఉన్నటువంటి ఆనందమును, సహించడంలో ఉన్నటువంటి ఆనందం మనకే తెలుస్తుంది. బయట పక్కన చూసినాం అనుకోండి, అంటే బయట వ్యక్తులు మనం చూస్తే, అంటే ఈ వ్యక్తి అంత, ఆ వ్యక్తి ఈ వ్యక్తిని ఇంత ఇబ్బంది పెడుతున్నా, దూషిస్తున్నా, ఈ వ్యక్తి ఏమనడం లేదు, పిరికివాడు, పిరికిది అని వెర్రితనముగా మనం వీళ్ళకి కూడా కనపడుతుంటాం. సమాజంలో మనకు గుర్తింపు రావాలంటే ఏదొక కోణంలో మనం బలంగా ఉండాలి, బలంగా ఉండాలి, అప్పుడే మనము సమాజంలో గుర్తించబడతామన్నటువంటి సూత్రంలో ప్రజలందరూ జీవిస్తున్నారు. క్రీస్తు విషయమై, విశ్వాస విషయమై, క్రీస్తు నిమిత్తము వస్తున్నటువంటి శ్రమల విషయమై సైలెంట్.
యుద్ధానికి పోకు నువ్వు, సహోదరులకు ఎదురు పోకు. ఇవన్నీ నా వలననే జరుగుతున్నాయి, అది నీకు మేలు. నా చిత్తమును నువ్వు నెరవేరుస్తున్నావు, క్రీస్తును చూపిస్తున్నావు. హల్లెలూయా. అది క్రీస్తును చూపించే పద్ధతి, సహించుట. సహించుట. మనము ఒక్కొక్కసారి భౌతికంగా ఏం చేయలేకపోవచ్చు, కానీ మానసికంగా లోపల ఎంత ద్వేషమును పెట్టుకుంటారు, ఎంత ఇక కలవరపడిపోతుంటారు. ఎందుకంటే నా స్థితి వాళ్ళని ఎదిరించలేని స్థితి, నేను బలహీనుడను, డబ్బు లేని దాన్ని, నా వైపు ఎవరు లేరు, నేను ఏం చేయలేను. కానీ మనసులో చాలా తీవ్రమైనటువంటి ద్వేషం పెట్టుకునే అవకాశం ఉన్నది. మనసులో ద్వేషించే ఉన్నది. యేసుప్రభు చెప్పినట్టు ఆ తలంపులను కౌంట్లోకి తీసుకొని తీర్పు ఉంటుంది. మనం మాట్లాడినందుకో లేకపోతే క్రియలు చేసినందుకో ఇవి చిన్నవి. మనం మన మనసులో జరిగినటువంటివి ఆయన అకౌంట్లను తీసుకుంటాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు యేసు నడిచినటువంటి మార్గంలో మనల్ని నడిపించునుగాక. వాక్యమైన దేవా, జీవం గల తండ్రి, ఈ వాక్యము ప్రభా నాలో మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.